Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంట్రా అడుగుతుంటే ఏమీ చెప్పకుండా అది అమ్మ అది అమ్మ అంటావేంటి? సర్లే, నువ్వు అంతగా ఆ అమ్మాయిని నీతో పెళ్ళికి ఒప్పించలేకపోతే ఆ అమ్మాయి ఫోన్ నెంబరే మాకు ఇవ్వు, అలానే అడ్రస్ కూడా మాకు ఇవ్వు, నేను వెళ్ళి తనతో మాట్లాడతాను. కావాలి అంటే మీ నాన్నని కూడా నాతో పాటు తీసుకొని వెళ్తాను. ఒకవేళ నేను ఈ పెళ్ళి ఆపేస్తాను ఏమో అని నీకు అనుమానంగా ఉంటే నీ పెళ్లి చేయటం నాకు కావాలి, నీ ఆనందమే నాకు కావాలరా, అందుకే ఇలా అడుగుతున్నాను నీ సంతోషం కోసమే అని నైస్గా కౌటిల్యకి ఐస్ పెట్టింది వనిత. తన తల్లికి ఇప్పుడు ఏం చెప్పాలో కౌటిల్యకి అర్థం కావటం లేదు. కానీ ఈరోజు కాకపోతే రేపైనా విషయం చెప్పాల్సిందే. నెల టైం ఇస్తే ఆ నెలలో ఇక మిగిలింది కౌటిల్యకి 4 రోజులు మాత్రమే. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా జరిగింది చెప్పాలి అని ఆలోచనలో పడిపోయాడు కౌటిల్య. ఏంట్రా ఏమీ చెప్పకుండా ఆలోచిస్తున్నా? ఒకవేళ మాకు తెలియకుండానే మీ ఇద్దరు సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా? అలాంటి పని మాత్రం చెయ్యొద్దురా బాబోయ్. మేము ఒప్పుకుంటున్నాం, నీ ప్రేమ పెళ్ళైనా లేదంటే మేము చూసిన పెళ్ళైనా నీకు పెళ్లి చేయాలి అని అతడి వైపు అనుమానంగా చూస్తూ అడిగింది వనిత. చిచ్చిచ్చి అమ్మా, అటువంటిది ఏమీ లేదు, నేను నీకు ఏ విషయం అనేది రేపు చెప్తాను అని అప్పటికే తినటం అయిపోవటంతో ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉండి ఆ మ్యాటర్ని పొడిగించటం ఇష్టం లేక హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు కౌటిల్య. వీడు నిజంగానే రేపు నాకు ఏ విషయం అనేది చెప్తాడా అని వెళ్తున్న కౌటిల్య వైపు చూస్తూనే మనసులో అనుకుంది వనిత. తన ప్రేమ గురించి అడిగినా వెంటనే కౌటిల్య డల్ అయిపోయినా అప్పుడే కొడుకుని చూసి ఒక్క క్షణం తన మనసుకు బాధగా అనిపించింది. ఖచ్చితంగా తన ప్రేమ ఫెయిల్ అయ్యి ఉంటుంది ఏమో అని మనసులో అనుకున్నారు. కానీ ఏది జరిగినా వాడి సంతోషం ముఖ్యం అనుకున్నారు. సిరి వీడి లైఫ్లోనికి వచ్చినా కూడా వీడు హ్యాపీగానే ఉంటాడు. ఎవరిని ప్రేమించాడో నాకు తెలియదు, కానీ వనిత సెలక్షన్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది, అందులో భయపడవలసిన పని ఏమీ లేదు అని మనసులో అనుకున్నాడు వైభవ్. మరుసటి రోజు కనీసం ఇంట్లో టిఫిన్ కూడా తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు కౌటిల్య. ఒకవేళ తను టిఫిన్ తింటూ ఇంటిలోనే ఉంటే తన తల్లి తన దగ్గరకు వచ్చి ఎక్కడ పెళ్లి గురించి తనతో మాట్లాడుతుంది ఏమో అని భయపడి ఆ విషయాన్ని వైభవ్ అర్థం చేసుకున్నాడు. కానీ వనిత మాత్రం వీడు నా నుంచే తప్పించుకొని తిరుగుతున్నాడు, ఎన్ని రోజులు ఇలా నా నుంచి తప్పించుకొని తిరుగుతాడో చూస్తాను, చివరికి ఎలా తిరిగినా ఎన్ని రోజులు తిరిగినా ఈ ఇంటికే రావాలి కదా, అప్పుడు చెప్తా వాడి పని అని మనసులో అనుకుంది. ఆఫీస్లో తన చైర్లో కూర్చొని ఇప్పుడు నేను ఏం చేయాలి? అక్కడ హిరణ్య నో అని చెప్పింది. ఫస్ట్ నో అని చెప్తే ఓకే అని యాక్సెప్ట్ చేశాను. కానీ ఇప్పుడు తనకి పెళ్ళి కాలేదు. తన కొడుకుగా పెరుగుతున్నది తన కొడుకు కాదు, భార్గవ్. విక్రమార్క కోసం హిరణ్యని నేను ఇప్పుడు వదిలేయాలా, లేదంటే హిరణ్య కోసం ఆమె దగ్గరకు వెళ్ళాలా? ఏం చేయాలి, ఏం చేస్తే నా లైఫ్ సెట్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే ఫైల్ మీద సైన్ కావాలి అని సిరి క్యాబిన్ లోపలికి వచ్చి, సార్ మీ సైన్ కావాలి అని ఫైల్ని కౌటిల్య ముందు పెట్టి అడిగింది. ఆలోచనలతోనే కొట్టుమిట్టాడుతూ ఉన్న కౌటిల్య సిరి క్యాబిన్ లోపలికి వచ్చింది. సైన్ అని ఫైల్ అతడి ముందు పెట్టింది కూడా అతడు గమనించుకోలేదు. డీప్ థింకింగ్లోనే ఉన్నాడు. తను వచ్చింది కూడా గమనించుకోకుండా ఏదో ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న కౌటిల్యని చూసిన సిరి, ఏమైంది సార్కి ఇలా ఉన్నారు, కనీసం నేను వచ్చి పిలుస్తున్నా కూడా పలకటం లేదేంటి అని అనుకుంటూ సార్ అని గట్టిగా పిలిచింది. అప్పుడు తన ఆలోచన నుంచి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న సిరిని చూసి, ఏంటి సిరి, ఏమైనా కావాలా అని నిదానంగా అడిగాడు. అది సార్, ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి అని కౌటిల్య ముందు పెట్టిన ఫైల్ని చూయించటంతో హో సారీ అని చెప్పి ఆ ఫైల్ మీద సైన్ చేశాడు కౌటిల్య. ఫైల్ తీసుకుని ముందుకు వెళ్తున్న సిరి ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి, ఏంటి సార్ అంతగా ఆలోచిస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా? కనీసం నేను వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నా కూడా పట్టించుకోలేదు, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నారు అని అడిగింది సిరి. అంటే సిరి, అది అది అమ్మ నాకు పెళ్లి చేయాలి అనుకుంటుంది, కానీ నేను ప్రేమించిన అమ్మాయికి నేను దూరం అయిపోయాను కదా. నా ప్రేమ పెళ్ళి ఎటువైపు వెళ్తాయో నాకు తెలియక అమ్మకు ఏం సమాధానం చెప్పాలో తెలియక తప్పించుకొని ఈరోజు ఇదిగో ఆఫీస్కి వచ్చాను అని చెప్పాడు కౌటిల్య. అదేంటి సార్, ఆల్రెడీ మీరు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి అయ్యి కొడుకు కూడా ఉన్నారు అని చెప్పారు కదా, ఇక మేడం చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి. కాకపోతే ఇప్పుడే లవ్ ఫెయిల్యూర్, మరి వెంటనే పెళ్ళి అంటే మీ మనసుకి కొంచెం కష్టంగానే ఉంటుంది, అందుకని టైం అడగండి అని నార్మల్గా చెప్పింది సిరి.
ఒకవేళ వనిత గారు వేరే ఏ అమ్మాయిని తీసుకుని వచ్చి కౌటిల్యని బలవంతంగా పెళ్లి చేసుకోమని చెప్తే అప్పుడు కౌటిల్య గారు నిజంగానే ఆ పెళ్లి చేసుకుంటారా? ఒకవేళ ఆ పెళ్లి చేసుకుంటే తన పరిస్థితి ఏంటి అన్న భయం కూడా తనలో ఉంది. కౌటిల్య తనకు దక్కడేమో, ప్రేమ విఫలమైతే తనకు దక్కుతాడు అనుకుంది. తను అనుకున్నట్లే ప్రేమ విఫలమయ్యింది. కానీ ఇప్పుడు ఇంటిలో పెళ్లి చూపులు, అబ్బా ఇప్పుడు ఎలా అని మనసులో ఫీల్ అయ్యింది. అక్కడ అంత ఛాన్స్ లేదు సిరి, అమ్మ ఖచ్చితంగా నేను ఓకే చెప్తే 10 రోజుల్లోనే నా పెళ్లి జరిగిపోతుంది అని పెళ్లి గురించి ఇంకా ఒక క్లారిటీ లేక అన్నాడు కౌటిల్య. అమ్మో సారేంటి ఇలా మాట్లాడుతున్నారు, కనీసం మేడం టైం కూడా ఇవ్వరా? లవ్ ఫెయిల్యూర్ అయిన బాధలో ఉన్నారు, నా లవ్ గురించి చెప్తే ఇంకా వెంటనే రిజెక్ట్ చేస్తారు ఏమో అనే భయంతో నా మనసులో ఉన్న ప్రేమ గురించి సార్కి ఇప్పటి వరకు చెప్పనే లేదు. ఇక ఆలస్యం చెయ్యకూడదు, చెప్పేయాలి. ఇలా చెప్తేనైనా నా గురించి ఆలోచిస్తారేమో అని అనుకుంటూ, సార్ నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటూ సిరి చెప్తున్నప్పుడే కౌటిల్యకి ఫోన్ రావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి, సిరి నేను నీతో తర్వాత మాట్లాడతాను అని సిరితో చెప్పాడు. అబ్బా ఇప్పుడే రావాలా ఫోన్, కాసేపు ఆగిన తర్వాత ఎవరో ఫోన్ చేసిన వాళ్ళు చెయ్యొచ్చు కదా, నా లవ్ మ్యాటర్ చెప్పేద్దాం అనుకున్నానే, కరెక్ట్గా ఇప్పుడే ఫోన్ వచ్చి అంతా చెడగొట్టేసింది. కనీసం నా గురించి ఆలోచించడమైనా ఆలోచిస్తారేమో నా లవ్ మ్యాటర్ చెప్తే అని మనసులో అనుకుంటూనే బయటకు వచ్చి తన వర్క్ ప్లేస్లో కూర్చుంది సిరి. ఈవినింగ్ వరకు సిరికి కౌటిల్యతో మాట్లాడే ఛాన్స్ దొరకలేదు, బిజీ బిజీగా ఉండటంతో. తన లవ్ మ్యాటర్ చెప్పాలి అనుకున్నది చెప్పకుండానే ఆ రోజు గడిచిపోయింది. ఆఫీస్ నుంచి కౌటిల్య ఇంటి లోపలికి అడుగుపెట్టిన మరుక్షణం ఉలిక్కిపడి అడుగు వెనక్కి వేశాడు. తన ఎదురుగా నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా తన వైపే చూస్తూ ఉన్న తన తల్లి గుమ్మంలోనే కనిపించటంతో తన గుండెల్లో భయం మొదలయ్యింది. కాసేపటికి తనని తాను తమాయించుకొని, ఇక తప్పదు, నా తల్లిని నేను ఇప్పుడు ఫేస్ చేయాలి, అమ్మ ఏదడిగినా చెప్పేయాలి, ఈ ప్రాబ్లంతో కష్టం అని మనసులో అనుకొని, అమ్మా ఎందుకే నా వైపు అలా కోపంగా చూస్తున్నావు, నేను నువ్వు చెప్పినట్లే ఒప్పుకుంటున్నాను, నువ్వు చూసిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను అని తన తల్లి వైపు చూస్తూ చెప్పలేక దిక్కులు చూస్తూ అన్నాడు. అప్పటికి కూడా ఇంకా కోపంగానే తన వైపు చూస్తూ ఉన్న తన తల్లిని ఓరకంటతోనే చూసి, అమ్మా నేను లవ్లో ఫెయిల్ అయ్యాను కాబట్టి నువ్వు చూసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు నీకు ఓకే కదా, నువ్వు చెప్పిన మాట నేను వింటాను, ఏ అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టమంటావో ఆ అమ్మాయి మెడలో నేను బుద్ధిగా నువ్వు చెప్పినట్లే తాళి కడతాను అని మరొకసారి నిదానంగా తన తల్లి దగ్గరకు వచ్చి చెప్పాడు కౌటిల్య.
తన సెలక్షన్ తప్పయ్యింది, అందుకే తన తల్లి చెప్పినట్లుగానే వినాలి అని ఫిక్స్ అయిపోయాడు. ఏం మాట్లాడుతున్నావురా? లవ్ ఫెయిల్ అవ్వటమేంటి? అసలు ఏం జరిగింది అని నిన్నటి నుంచి ఏం జరిగింది అని అడగాలి అనుకున్న వైభవ్ గారు ఇప్పుడు అడిగారు. అది నానా, నేను ప్రేమించిన అమ్మాయి గురించి నాకు ఏమీ తెలియదు అని మీకు చెప్పాను కదా. ఆ అమ్మాయి గురించి నేను తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ప్లీజ్ ఇక ఇంతకు ముంచి ఆ అమ్మాయి గురించి నన్నేమీ అడగద్దు. ఒకవేళ మీరు అడిగినా కూడా నేను తన గురించి మీకు ఏమీ చెప్పలేను అని అన్నాడు కౌటిల్య. అప్పటి వరకు కోపంగా చూస్తున్న వనిత అప్పుడు నార్మల్గా ఫేస్ పెట్టి కౌటిల్య పక్కకు వచ్చి అతడి చేతిని పట్టుకొని, సరే నీ లవ్ ఫెయిల్ అయ్యింది అని చెప్పావు కదా, ఓకే, ఇక దాని గురించి నువ్వు మర్చిపో. రేపు ఉదయం మనం పెళ్లి చూపులకు వెళ్తున్నాం అని ఒక్క మాట చెప్పేసి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది వనిత, కనీసం కౌటిల్య వైపు కూడా చూడకుండా. తన తల్లి అలా చెప్పి వెళ్ళిపోవటంతో కౌటిల్య ఆశ్చర్యపోయాడు. ఇదేంటి అమ్మ ఇలా చెప్పి వెళ్ళిపోతుంది, సడన్గా రేపు పెళ్లి చూపులు ఏంటి? నేను ఓకే చెప్పింది ఇప్పుడే కదా, కనీసం 1 మంత్ అయినా టైం ఇస్తుందేమో అని అనుకున్నానే, కానీ అన్నీ చకచకా జరిగిపోతున్నాయి అని మనసులో అనుకున్నాడు. కౌటిల్య దగ్గరకు వచ్చి అతడి భుజం మీద చేతిని వేసి, ఏంట్రా మీ అమ్మ తనపాటికి తాను చెప్పి పెళ్లి చూపులు అని వెళ్ళిపోతుంది ఏంటి అని ఆలోచిస్తున్నావా అని కొడుకుని అడిగాడు వైభవ్. అవును నాన్న, కనీసం 1 మంత్ కూడా టైం లేదు. నాకు లవ్ ఫెయిల్ అయ్యింది అని చెప్తే దాని నుంచి తేరుకోవటానికి 1 మంత్ అయినా టైం ఇవ్వాలి కదా. కనీసం ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెంటనే రేపే పెళ్లి చూపులు అంటే నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కావటం లేదు. కాస్త నా మైండ్ మనసు రెండు డైవర్ట్ అవ్వాలి కదా అని అన్నాడు కౌటిల్య. తను కోరుకున్న అమ్మాయితో నీకు పెళ్లి చేయాలి అని ఎప్పటినుంచో అనుకుంటుందిరా, కానీ నువ్వు ప్రేమ అని చెప్పేసరికి ఇదిగో ఇప్పటి వరకు ఆగింది. కానీ ఇకపైన మీ అమ్మ ఆగదు. I hope మీ అమ్మ చూసిన అమ్మాయి ఖచ్చితంగా నీ జీవితంలో మార్పులు తీసుకొని వస్తుంది. అంతకు మించి నీ పెదవుల మీద నవ్వు ఎప్పటికీ స్థిరంగా ఉండే విధంగా ఆ అమ్మాయి చూసుకుంటుంది అన్న నమ్మకం నాకు ఉంది అని అన్నారు వైభవ్. అంటే మీరు మాట్లాడుతున్న మాటల ప్రకారం అమ్మ నా కోసం సెలెక్ట్ చేసిన అమ్మాయి ఎవరో మీకు తెలుసా నాన్న అని వైభవ్ని అడిగాడు కౌటిల్య. తెలుసు, రేపు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు నువ్వే చూస్తావు కదా, ఖచ్చితంగా ఆ అమ్మాయిని చూసి షాక్ అయిపోతావులే అని కొడుకు భుజం తట్టి రూమ్ లోపలికి వెళ్ళిపోయారు వైభవ్. ఇదేంటి నాన్న కూడా ఇలా చెప్పి వెళ్ళిపోతున్నారు, కనీసం ప్రేమ ఫెయిల్ అయ్యిందంటే నన్ను పట్టించుకోనా పట్టించుకోవటం లేదే, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటానని పెళ్లి గురించి మాట్లాడుతున్నారేంటి, ఏంటో నా జీవితం అని అసహనంగా అనుకుంటూ రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు కౌటిల్య.
విక్రమార్క 2 రోజులు గెస్ట్ హౌస్కి కూడా వెళ్లకుండా హిరణ్య దగ్గరకే వచ్చి అక్కడే స్టే చేస్తున్నాడు. హిరణ్య కూడా విక్రమార్కని తన దగ్గరకు రావద్దు అని చెప్పలేదు. అతడు వచ్చినా చాలా నార్మల్గానే అతడితో బిహేవ్ చేస్తుంది. అతనికి హెల్త్ బాగోలేను అన్నప్పుడు అతన్ని ఎంత కేరింగ్గా చూసిందో అలానే ఇప్పుడు కూడా అతడు నార్మల్గా ఉన్నప్పుడు కూడా నవ్వుతూ అలానే మాట్లాడుతుంది. సార్, మనం హైదరాబాద్ వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేశాను సార్ అని చారి అప్పుడే బయట నుంచి లోపలికి వచ్చి ఇంట్లో సోఫాలో కూర్చొని ఉన్న విక్రమార్కకు చెప్పాడు. ఓకే అని విక్రమార్క చెప్తున్నప్పుడే, ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నారు చారి అని చాలా నార్మల్గా వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు ఏమో అని అనుకొని అడిగింది హిరణ్య. తను కూడా వాళ్ళతో పాటుగా వెళ్ళాలి అన్న విషయం తనకు తెలియకపోవటంతో. చారి నోరు తెరిచి హిరణ్యకు సమాధానం చెప్పేలోపే విక్రమార్క కళ్ళతోనే చారిని సైలెంట్గా ఉండమని ఒక చూపు చూడటంతో చారి సైలెంట్ అయిపోయి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. వాళ్ళ మధ్యలో తను ఎందుకు అనుకొని. ఏమైంది ఈ చారి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా బయటకు వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూ విక్రమార్క వైపు తిరిగింది. అప్పటి వరకు చారి వైపు కోపంగా చూస్తున్న విక్రమార్క నార్మల్గా తన చూపులని పెట్టి హిరణ్య వైపు చూశాడు. ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నారు విక్రమార్క అని అడిగింది హిరణ్య. వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు ఏమో అని అనుకొని. రేపు ఈవినింగ్ అనుకుంటున్నాను అని విక్రమార్క చెప్తే, అవునా, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని అన్నది హిరణ్య. నేను ఒక్కడినే హైదరాబాద్ వెళ్ళటం లేదు, నాతో పాటు నిన్ను భార్గవ్ ఇద్దరినీ కూడా హైదరాబాద్ తీసుకుని వెళ్తున్నాను. అప్పటికి మీరు రెడీ అయి ఉండండి అని కన్ఫర్మేషన్ చెప్పాడు, ఇన్ఫర్మేషన్ కాదు. వాట్, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను నీతో పాటు హైదరాబాద్ రావటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది. అతడు అలాంటి ప్లాన్స్లో ఉన్నాడు అని తెలియని హిరణ్య ఇప్పటి వరకు తను ఆ విధంగా ఆలోచించలేదు. రేపు ఈవినింగ్ మనం హైదరాబాద్ వెళ్తున్నాం, నువ్వు రెడీగా ఉండు అని హిరణ్యకు చెప్పి ఆ ఇంటిలో నుంచి విక్రమార్క బయటకు వచ్చాడు. హిరణ్య ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడు హిరణ్య విక్రమార్కతో కలిసి హైదరాబాద్ వస్తుందా రాదా? మీకేమనిపిస్తుంది? హిరణ్య విక్రమార్క మాటకు విలువ ఇస్తుందా, లేదంటే లేదు నా నిర్ణయం ప్రకారం నేను ఇక్కడే ఉంటాను అని మొండిగా అంటుందా? చెప్పండి. హిరణ్య మనసులో వెళ్ళాలి అనుకుంటుందా లేదా? దేని గురించి తను ఆలోచిస్తుంది? చూద్దాం. అర్ధరాత్రి 12 గంటల టైంలో ఇంటికి వచ్చిన ఆనంది డైరెక్ట్గా తన కొడుకు రూమ్లోనికి వెళ్ళి కొడుకును 2 నిమిషాలు చూసి యశ్వంత్ నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి తన రూమ్లోనికి వెళ్ళింది. ఆ తర్వాత తను ఫ్రెష్ అయ్యి వచ్చి మరలా కొడుకు పక్కనే పడుకుని కొడుకు వైపు చూస్తూనే నిద్రలోనికి జారుకుంది.
ఉదయం నిద్రలేచిన యశ్వంత్కి తన పక్కనే తన తల్లి ఉండటంతో చాలా ఆనందంగా ఫీల్ అయ్యి అమ్మా అంటూ తన తల్లి భుజం మీద చేతిని వేసి కుదిపేస్తూ పిలిచాడు. నైట్ లేటుగా రావటం, అది కూడా అలసిపోయి రావటంతో డీప్ స్లీప్లో ఉన్న ఆనంది కొడుకు పిలుపుకి ఉలిక్కిపడి నిద్రలేచింది. అమ్మా, నువ్వు నైట్ ఎప్పుడు వచ్చావు? నా పక్కన ఎప్పుడు పడుకున్నావు అని తన తల్లి చేతిని పట్టుకుని ఊపేస్తూ అడిగాడు యశ్వంత్. నిదానంగా లేచి కూర్చొని హెయిర్ని ముడివేసుకుని, నేను నైట్ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది యశ్వంత్, I'm sorry. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలా లేటుగా రాను, త్వరగా వచ్చేస్తాను. నువ్వు డిన్నర్ చేసే టైం కల్లా నీ పక్కన ఉండే విధంగా ట్రై చేస్తాను అని చెప్పింది. సరే అమ్మా, నువ్వు లేకపోయేసరికి నాకు చాలా డల్గా అనిపించింది తెలుసా అని అన్నాడు. అవునా, I'm sorry Yashwant, ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలా లేట్ చెయ్యను అని రెండు చెవులు పట్టుకొని ఆనంది యశ్వంత్కి మనస్ఫూర్తిగా సారీ చెప్పింది. అమ్మా, ఏంటి నువ్వు నాకు ఇలా సారీ చెప్తున్నావు? అమ్మ ఎప్పుడు కూడా కొడుకుకి సారీ చెప్పకూడదు అని ఆనంది రెండు చేతులని చెవుల దగ్గర నుంచి తీసి ఆ చేతి మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు యశ్వంత్. తన కొడుకు అలా తన అరచేతి మీద ముద్దు పెట్టుకుంటుంటే మనసులో భావోద్వేగం, ఆనందం. అలాంటి ఆనందం ఇప్పటి వరకు తను ఎప్పుడూ చూడలేదు. తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చాయి. తన కొడుకు తనని అంత బాగా అర్థం చేసుకుంటున్నాడు. కానీ నేనే నా కొడుకుని అర్థం చేసుకోకుండా ఎన్ని సంవత్సరాలు దూరం పెట్టాను. నిజంగా నేను తల్లిగా పనికిరానేమో, అందుకే అలా చేశానేమో అని ఒక్క క్షణం ఫీల్ అయ్యింది. ఈ 2 సంవత్సరాల నుంచి తల్లిగా నా బాధ్యతను నేను నెరవేరుస్తుంటే ఆనందం, ఆ ఆనందం ఎలా ఉంటుందో నాకు తెలుస్తుంది. ఇప్పుడు వీడు నన్ను అర్థం చేసుకుని ఇలా మాట్లాడుతుంటే నిజంగా నిజంగా ఇంతకు మించిన ఆనందం ఒక ఆడదానికి ఏమి దొరుకుతుంది అని మనసులో అనుకుంది. తను తల పైకి ఎత్తేసరికి తన తల్లి కళ్ళల్లో నుంచి కన్నీరు రావటం చూసిన యశ్వంత్ కంగారు పడిపోయి, అమ్మా ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా ఏడుస్తున్నావు అంటూ తన తల్లి కన్నీళ్ళని తుడుస్తూ అడిగాడు. యశ్వంత్ బుగ్గ మీద చేతిని పెట్టి, ఇవి కన్నీళ్లు కాదరా, ఆనందం, ఆనందంతో ఇవి బయటికి వస్తున్నాయి అని అంటూ కొడుకుని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి అలా యశ్వంత్ని 2 నిమిషాలు హత్తుకుంది ఆనంది.